సార్, మార్కెట్లో ఈ మధ్య pink salt అని, రాక్ salt అని రకరకాలుగా వస్తున్నాయి. అసలు ఏ salt మంచిది? salt ఎంత వాడాలి మనం రోజుకి?
Very good. Salt గురించి మనం చాలామంది చెప్తారు salt అనర్థాలు అని. అంటే salt శరీరానికి చాలా అవసరం, ఫస్ట్ పాయింట్. రెండోది, ఈ salt ఏ salt మంచిది అని అంటే సముద్రపు salt కొన్ని వేల సంవత్సరాలు మనిషి సముద్రపు ఉప్పుని తినే ఏ రోగం లేకుండా బతికాడు. ఎప్పుడైతే గనక ఈ యొక్క కార్పొరేట్ కంపెనీస్ వచ్చి గవర్నమెంట్ మీద ఒత్తిడి తీసుకొచ్చి 1986 సంవత్సరంలో ఒత్తిడి తీసుకొచ్చి అసలు iodine లేకపోబట్టే చాలా ప్రాబ్లమ్స్ వస్తున్నాయి, థైరాయిడ్ ప్రాబ్లమ్స్ వస్తున్నాయి అని ఈ కార్పొరేట్ కంపెనీలు ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకురావటం, ప్రభుత్వం దానికి నిర్ణయం తీసుకుని సముద్ర ఉప్పు డైరెక్ట్గా వాడొద్దు, మీరు కంపెనీల నుంచి వచ్చినటువంటి అయోడైజ్డ్ salt వాడాలని చెప్పేశారు. అంటే ఈ యొక్క అయోడైజ్డ్ ఎవరికైతే iodine లోపం ఉందో వాళ్ళు iodized salt వాడితే మంచిది, కానీ ప్రతి ఒక్కళ్ళకి దీన్ని ఆపాదించి కొన్ని లక్షల కోట్లని ఈ యొక్క కార్పొరేట్ కంపెనీలు దండుకున్నాయి. అంటే మనకి సహజ సిద్ధంగా దొరికేటటువంటి ఉప్పుకి మనకి ఈ సర్కారు దూరం చేసేసింది. దీనివల్ల 140 కోట్ల మంది జనంలో ఇవాళ ఒక ఉప్పు వల్ల జరిగే బిజినెస్ ఎంత అని అనుకుంటే మీరు ఆశ్చర్యపోతారు. సుమారుగా ఒక 50 కోట్ల మంది గనక ఉప్పు కొంటున్నారు, ఒక కేజీ ఉప్పు రోజు కొంటున్నారు అని అనుకుంటే గనక 50 కోట్ల బిజినెస్ జరుగుతున్నట్టే. ఒక్క రూపాయి వేసుకుంటే కూడా ప్రాఫిట్. సో ఇక్కడ కూడా మన యొక్క కార్పొరేట్ సంస్థలు దందా ఇక్కడ నడుస్తూనే ఉంది. ఇకపోతే మనకి పింక్ salt ఇప్పుడు మొత్తానికి ప్రాచుర్యంలోకి వచ్చేసింది. ఏంటంటే pink salt దందా మొదలైపోయింది. పింక్ సాల్ట్కిను ఈ అయోడైజ్డ్ సాల్ట్కి ఆ డిఫరెన్స్ ఏంటి అని అంటే అది తల్లి అయితే ఇది పిల్ల, పెద్ద పెద్ద వేరియేషన్స్ ఏమీ లేవు. కాబట్టి ఈ pink salt మంచిది అనుకోవటం అనేటువంటిది మూర్ఖత్వం అనేది చెప్తాను.